నమస్తే, welcome to B R K women. నేను మీ స్వీయవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor and motivational speaker K Madhavi గారు. నమస్కారం అండి.
నమస్తే మ్యామ్.
ఎలా ఉన్నారు మాధవి గారు?
I'm very awesome. మీరు ఎలా ఉన్నారు?
యా, I'm good అండి. ఏం బాగుంటానులేండి, బాగున్నాము అని అనుకోవడానికి బాగున్నాం అంతే. అసలు ఈ ఇన్సిడెంట్స్ చూస్తుంటే అసలు బ్రెయిన్ పనిచేయట్లేదు మాధవి గారు. మొన్న రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా మాధవి గారు, మైనర్ అమ్మాయి తల్లిని కిరాతకంగా చంపేసింది.
హ్మ్.
అసలు ఈ క్రూయల్ మెంటాలిటీకి అసలు కారణం ఏంటండి?
మెంటాలిటీ అన్నదే మనం మెయిన్ థింగ్. ఇక్కడ ఏంటి, ఏ సమయంలో ఎలాంటి ఆలోచన ఇస్తామో అది మనకి తెలీదు.
హ్మ్.
ఫస్ట్ థింగ్ మన ఇక్కడ మాట్లాడినప్పుడు ఒక పిల్ల ఈ పని చేసింది, మైనర్ పిల్ల అంటే ఆలోచించండి, ఆ అమ్మాయి భావన అంటే ఆమె అనుకునే విధానం, ఆమె ఎలాంటి వాతావరణంలో పెరుగుతోందో, ఆ చుట్టుపక్కల మనుషులు ఎలాంటి వాళ్ళు ఉన్నారో, వాళ్ళ ఫ్యామిలీ పీపుల్స్ ఎలాంటి వాళ్ళు చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అది చాలా Impact చేస్తుంది పిల్లలకి.
Yes. You are right. హ్మ్.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి పిల్లలు ఏ వాతావరణంలో అయితే పెరుగుతారో దాని తగ్గట్టుగా వాళ్ళ ఆలోచన విధానాలు మారుతూ ఉంటాయి. అయితే దానికి ఏం చెప్పారంటే రీసెంట్ ఈ కేసులోనే ఆమె రీసెంట్లో ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయితో పరిచయం అయ్యటం కూడా అని చెప్పారు. అయితే చాలా వరకు ఈ కేసు అయ్యాక ఏమన్నారంటే మేబీ ఆ అబ్బాయితో పారిపోవడానికో, లేకపోతే ఆ అబ్బాయితో ప్రేమలో పడో, లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు చిన్న వయసు కదా, చిన్న వయసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వరనేమో అనుకున్న ఒక ఆలోచనతో పనిచేసి ఉంటారు అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది తర్వాత ఏం తెలిసిందంటే when she was in seventh క్లాసే ఆమె వాళ్ళ అమ్మగారి పైనే హెరాస్మెంట్ కేసు వేశారని కూడా తెలిసింది.
హ్మ్.
సో ఇప్పుడు మీరు ఆలోచించండి, అక్కడ ఉన్న పిల్ల మైండ్ సెట్ ఏమై ఉండొచ్చు అంటే మేబీ టూ థింగ్స్ మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఒకటేమో ఈ లవ్ ఏదైతే ఎఫెక్షన్ పేరెంట్స్ దగ్గర దొరకకపోతే బయట వాళ్ళు ఎవరన్నా కొంచెం ఎఫెక్షనేట్గా చూసారనుకోండి అక్కడికి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తారు.
అక్కడికి వెళ్ళిపోతుంది మైండ్స్.
ఎందుకంటే మనం సైకలాజికల్గా చూస్తే చిన్న పిల్లల మైండ్ సెట్ ఎప్పుడైతే ట్వెల్వ్ ఇయర్స్ దాటుతుందో వాళ్ళకి ఒక టీనేజర్ ఏజ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అట్రాక్షన్స్, ఎఫెక్షన్స్ స్టార్ట్ అయిపోతాయి. They need ఒక కేర్ కావాలి, లవ్ కావాలి. ఆ విధానం అంటే వాళ్ళు చూసే విధానం అంతా మారిపోతూ ఉంటుంది. అప్పుడు పేరెంట్స్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. కానీ అదేం జరుగుతుందంటే ఆ వయసులో అలాంటి ఎప్పుడైతే ఇంట్రెస్ట్ అన్నా లేకపోతే కావాల్సిన ప్రేమ ఆప్యాయతలు దొరకవో పిల్లలు ఏం చేస్తారంటే ఆ ప్రేమ బయట నుంచి ఎతకడానికి ప్రయత్నిస్తారు. సో అదొక కేసు అయ్యి ఉండొచ్చు. ఓకే, ఆ అబ్బాయి బాగా మాట్లాడడము, ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయి మాట్లాడితే ఆటోమేటిక్ ఆ ఏజ్ అలాంటిది కదా. సో ఇలాంటి కేసు నేను చెప్తున్నా, సినారియో తీసుకుంటే maybe because of the love affection ఆ అబ్బాయి ఇవ్వడంలో ఇంట్లో వాళ్ళు అపోజ్ చేయడం వల్ల జరుగుండొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇలాంటి కేసెస్లో కూడా ఏం చూస్తామంటే మనకి ఎక్కడో కాదండి, ఇంట్లోనే చాలా మందికి సెక్షువల్ అబ్యూజ్మెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అది పిల్లలు బయట చెప్పలేకపోతూ ఉంటారు. సో ఇలాంటి కేసులో కూడా మనం చూసినప్పుడు Maybe she got a harassment ఆ ఇంట్లోనే వాళ్ళ చుట్టాల వల్ల, లేకపోతే వాళ్ళ స్టెప్ ఫాదర్ వల్ల ఏదో జరుగుండి ఉండొచ్చు అమ్మాయికి, లేకపోతే వాళ్ళ అమ్మగారు హెరాస్మెంట్స్, ఏదో ఇమోషనల్ హెరాస్మెంట్స్ కూడా మనం అంటాం. అంటే ఎందుకంటే ఒక్కసారి పిల్లల మీద ఒత్తిడి పెరిగిపోతుంది. నువ్వు ఎందుకు పుట్టావు నాకు, నీ వల్ల నా జీవితం నాశనం అయిపోయింది, ఇలాంటి మాటల వల్ల కూడా తల్లికి పిల్లల మధ్యలో కూడా గ్యాప్ ఫార్మేషన్లో కూడా పిల్లలు హెరాస్మెంట్కి గురైపోతారు. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు లైఫ్లో, అరే నేను ఎందుకు పుట్టాను, మా అమ్మ నన్ను ఎందుకు ఇలా అంటోంది, నేనంటే వీడికి ఇష్టం లేదా, నేనంటే వీడికి ప్రేమ లేదా, నా తర్వాత వచ్చిన బేబీ మీద ప్రేమ ఎక్కువైపోయింది, నన్ను పట్టించుకోవట్లేదు అన్న ఫీలింగ్ కూడా అమ్మాయిలో బిల్డప్ అయిపోతూ ఉంటుంది. సో మీరు మన ఇలాంటి క్వశ్చన్స్ మన అన్ని మనం పిల్లలతో మాట్లాడినప్పుడు దీన్ని కేస్ స్టడీ చేయాల్సి వస్తుంది, ఎందుకు ఈ పిల్ల ఇలా పనిచేసిందని. కానీ మనం ఏం చేస్తాము, ఒక పిల్ల ఈ పని చేసిందంటే ఎందుకు చేసింది, ఆమెకి what is the reason, mind సరిగ్గా లేదా, ఆ మైండ్ సరిగ్గా మెంటాలిటీలా తయారైపోయారు పిల్లలు, క్రూయల్గా తయారైపోతున్నారని. అంటే ఇప్పుడు పిల్లలు అలాంటి ప్రెషర్ బిల్డప్ అయిపోతున్నాయి. ఒకప్పుడు ఆ ప్రెషర్ తీయటానికి నలుగురు చుట్టాలు ఉండేవాళ్ళు, జనాలు ఉండేవాళ్ళు, ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, లేకపోతే పిల్ల తోడుబొట్టు ఉండేవాళ్ళు, పేరెంట్స్ మంచిగా అండర్స్టాండింగ్ పేరెంట్స్ ఉండేవాళ్ళు. బట్ మేబీ ఆ అమ్మాయి కేసులో అలాగ లేదు, తనకున్న సొసైటీ సరిగ్గా లేదు, తన చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ లేరు, మా అమ్మాయికి she is feeling very లోన్లీగా feel అవుతుంది, వాళ్ళ అమ్మగారు కూడా దాన్ని సరిగ్గా చూసుకోవటం లేదేమో, అలాగే దానికి కావాల్సిన ఫ్రెండ్స్ సరిగ్గా లేరు, ఈ ఇంట్లో కూడా సమ్ మెంటలీ టార్చర్ నడుస్తోంది, అబ్యూజ్మెంట్ స్టార్ట్ అయినాయి, లేకపోతే ఫిజికలీగా ఆమెని టార్చర్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనకు తెలీదు. ఇది జరిగినప్పుడు కంపల్సరీ ఇంపాక్ట్ పడదు ఆ పిల్ల మీద. ఆలోచించని మనమే ఆ పొజిషన్లో ఉంటే బయట చెప్పలేక, ఇంట్లో వినేవాళ్ళు లేక, బయట చెప్తేనేమో నిన్ను పరువు పోతుంది, ఇలాంటి రకరకాల మాటలతో ఒక పిల్ల ఎదుగుతున్నప్పుడు ఒక్కసారిగా ఆ ప్రెషర్ లోపల ఇంటర్నల్ బిల్టప్ అయ్యాక ఏదో ఒక సమయం బ్రేక్ అవుతామా లేదా?
తప్పకుండా పడుతుంది.
అవుతుంది. ఆమెకు ఒక సపోర్ట్ దొరికింది బయట నుంచి, మేబీ ఒక సపోర్ట్ అనుకోవాలి మనం. ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఇన్స్టాగ్రామ్లో అతను మేబీ తనకి చెప్పుండొచ్చు, నువ్వు ఇంత బాధ ఎందుకు పడుతున్నావు, నీకేం అవసరం వచ్చింది, నీ లైఫ్ నువ్వు ఎందుకు హ్యాపీగా లీడ్ చేయలేవు, మీ అమ్మని చంపేసావనుకో, లేకపోతే ఏదైనా పని చేసావనుకో, లేకపోతే మీ అమ్మని వదిలేసినా నువ్వు హ్యాపీగా బతకగలవు కదా అని అనుకుని ఉండొచ్చు.
హ్మ్.
మేబీ అమ్మాయి ఆ పొజిషన్ అనుకుందేమో, మనకి ఇవన్నీ తెలీదు. మనకంటే ఆ పాప ఆ టైంలో వాళ్ళ అమ్మని వదిలేద్దామని అనుకుందో, లేకపోతే వాళ్ళ అమ్మ దగ్గర నుంచి పారిపోదాం అనుకుందో, లేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో సంఘర్షణ ఏదో జరుగుండొచ్చు. ఆ కోపంలో న్యాచురల్లీ ఒక వ్యక్తి కోపంగా ఉంటే ఏం చేస్తాడో మనకు తెలీదు. ఆ కోపంలో వాళ్ళ అమ్మని చంపేసిందో ఎండ్ రిజల్ట్ మనకు తెలుసు, బట్ ఆ మధ్యలో జరిగింది మనకి తెలియాలంటే టైం పడుతుంది. బట్ ఒక నేను యాజ్ అ సైకాలజిస్ట్గా నేను చెప్పడానికి కారణం, ఎప్పుడైనా పిల్లల మధ్యలో అండర్స్టాండింగ్, లవ్ అండ్ ఎఫెక్షన్ తగ్గుతుందో, లేకపోతే వాళ్ళు పెరిగిన వాతావరణం, చూసిన వాతావరణంలో ఎక్కువగా ఇలాంటి ఇన్సిడెంట్స్ చూస్తున్నప్పుడు చుట్టుపక్కల ఎవరో చెప్తూ ఉంటారు, మాకు ఇలా బాధ అనిపించింది నేను చంపేశాను, బాధ వచ్చింది నేను ఇలా చేశాను, నువ్వు చచ్చిపోతే బాగుండు, నువ్వు చంపేస్తే బాగుండు, ఇలాంటి మాటలు, లేకపోతే నువ్వు ఎందుకు పుట్టావు, నీ వల్ల నా లైఫ్ నా ఇదైపోయింది, నువ్వు పుట్టకపోయినా బాగుండేది, అలాంటి మాటలు, లేకపోతే ఆ అమ్మాయి బాధపడినప్పుడల్లా నువ్వు దీనికే you are made for this, నువ్వు నాకేం అవసరం లేదు, నువ్వేం బాధపడినా నాకు అక్కర్లేదు, ఇలాంటి మాటలు విని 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 ఆ పాపకు కూడా తన తల్లి మీద ప్రేమ తగ్గిపోయింది.
ఆలోచించండి, ఒక తల్లి నవమాసాలు కనింది అంటే ఎంతో ప్రేమ ఉంటుంది పిల్లలపైన. కానీ అలాంటి తల్లి మీద ఆ అమ్మాయి కంప్లైంట్ చేసిందంటే ఆ అమ్మాయి ఎలాంటి సిచ్యువేషన్లో వెళ్ళి ఉండొచ్చు యాజ్ అ మైనర్ చైల్డ్. కాబట్టి బాగా వాళ్ళకి ప్రెషర్ బిల్టప్ అయితే ఇలాంటి పనులు చేస్తారు. కానీ ఇది చేయడం చాలా తప్పు, ఎందుకంటే దీనివల్ల ఆ పిల్ల జీవితం నాశనం అయిపోయింది ఇప్పుడు, అవునా కదా?
హ్మ్.
కానీ ఆ ప్రెషర్ బిల్ట్ అయిపోయినా ఇప్పుడు సొసైటీ నుంచో ఎక్కడి నుంచైనా హెల్ప్ తీసుకొని ఉంటే పిల్ల బాగుండేదేమో. బట్ మేబీ she ఆ టైంలో కావాల్సిన హెల్ప్ ఆమెకు దొరకలేదు, దానివల్ల ఇది జరిగింది. బట్ ఇది మాత్రం ఎప్పుడు జరగకూడదు, జరగవలసిన కారణాలు కూడా కాదు ఇది.
ఇలాంటివి ఆగాలంటే ఏం చేయాలి మాధవి గారు?
ఇలాంటివి మెయిన్ ఎప్పుడు జరిగినప్పుడు పేరెంట్స్ దగ్గర ప్రాబ్లం అంటే పోలీసు వాళ్ళు ఎందుకు తొందరగా దానికి రియాక్ట్ కాలేదు, పాపని కొంచెం దూరం పెట్టారు. మళ్ళీ తర్వాత అలాంటప్పుడు ఒక ఎన్జిఓ ద్వారా వాళ్ళకు ఒక అసైన్ చేసి ఈ అమ్మాయికి ఈ ప్రాబ్లం ఉంది, కొంచెం వాళ్ళు ఎవరన్నా అమ్మాయితో కొంచెం ఫాలోయింగ్ చేసి ఉన్నా లేదా తల్లికి కూతురికి కౌన్సిలింగ్స్ ఇప్పించి కొన్ని రోజులు అబ్జర్వేషన్లో పెట్టుంటే ఇలాంటి సిచ్యువేషన్ రాకపోయేదేమో అని అనుకుంటున్నాను నేను. మేబీ ఆ కౌన్సిలింగ్ నామకే వాస్తే చేశారా లేకపోతే అయిపోయిందా అది మనకు కూడా అంత తెలీదు. కాబట్టి ఎప్పుడైతే ఒక పని ఇలాంటి జరిగినప్పుడు మైండ్ సెట్ పిల్లలు ఉన్నప్పుడు I request they have to undergo counsellings, వెళ్ళాల్సిందే. లేదా వాళ్ళ అమ్మ మీద ఎప్పుడైతే పోలీసుల దగ్గర ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిందో తప్పకుండా వాళ్ళ తల్లి అండర్ అబ్జర్వేషన్ ఉండాల్సిందే. ఇక్కడ ఏం జరుగుతుందో కంపల్సరీ మంత్లీ రిపోర్టో లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒక రిపోర్ట్ అన్నా తీసుకుంటే ఇలాంటి కేసెస్ తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. జస్ట్ ఇంకా అయిపోయిందిలే మన దగ్గరకు వచ్చేసారు అయిపోయిందని వదిలేస్తే ఎండ్లో ఈ బిల్టప్ అయ్యే ప్రెషర్ ఇలాగే జరుగుతుంది. సో పిల్లలు ఇలాగా జరగకూడదు అని అంటే మెయిన్ థింగ్ పేరెంట్స్, ఇప్పుడున్న parents please take care of your children. వాళ్ళకి కావాల్సిన ప్రేమ ఇవ్వండి, వాళ్ళ దగ్గర కూర్చోపెట్టి మాట్లాడండి, వాళ్ళకి ఏది అవసరమో ఎలాంటి ప్రాబ్లం ఉందో ఒకసారి డిస్కస్ చేయండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే పక్క వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఇలాంటి చాలా వరకు మనం తగ్గించవచ్చు.
Thank you Madhavi గారు.
Thank you so much.